రాష్ట్ర వ్యాప్తంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన బలం పుంజుకునేందుకు పార్టీని గ్రామస్థాయి నుంచి బలోపేతం చేయడానికి శ్రీకారం చుట్టింది. నియోజకవర్గం స్థాయిలో పార్టీ ఇన్ఛార్జీలను నియమించడం, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి కమిటీలను ఇప్పటికే ఆ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారు. అంతేకాకుండా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గం స్థాయి, పార్టీ అనుబంధ విభాగాల కమిటీలను పూర్తి చేసి సామాజిక న్యాయం సమతూకంగా ఉండేటట్లు చూశారు. ఇక పార్టీ పూర్తి నిర్మాణం దిశగా చర్యలు చేపట్టారు. ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi MLA doctor Buchepalli Sivaprasad Reddy, Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy సహకారంతో మండల స్థాయి కమిటీలను ఆయా నియోజకవర్గాల నేతలను సంప్రదించి పూర్తి చేశారు. దర్శి నియోజకవర్గంలోని 5 మండలాలతో పాటుగా దర్శి నగర పంచాయతీ కమిటీ అధ్యక్షులను ప్రకటించారు. తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులుగా తూము వెంకట సుబ్బారెడ్డి, ముండ్లమూరు మండల అధ్యక్షులుగా చింతా శ్రీనివాసరెడ్డి, దర్శి నగర పంచాయతీ అధ్యక్షులుగా ముత్తినీడు సాంబశివరావు, దర్శి మండలాధ్యక్షులుగా వెన్నుపూస వెంకటరెడ్డి, దొనకొండ మండల అధ్యక్షులుగా కాకర్ల కృష్ణారెడ్డి, కురిచేడు మండల అధ్యక్షులుగా ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్యలను నియమించారు. ఈ సందర్భంగా గ్రామస్థాయిలో పార్టీని బలోపేతం చేసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశయాలను ప్రజల్లోకి మరింతగా తీసుకుని వెళ్లి 2029లో మరలా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని ప్రకాశం జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోరారు.